ఏమున్నాయి? ఒకటి ఆ, ఏడు, ఎనిమిది, పది, పన్నెండు సెక్షన్లు అని ఉన్నాయి. అంటే శిక్షలు వేసేవి. వాటి గురించి ముందేమో డెఫినేషన్ పార్ట్లు చెప్తారు. అంటే యాక్ట్ గురించి చెప్తే లా చదువుకుంటే మేము లాయర్ లాయర్లు అయితే మా లాంగ్వేజ్ అందరికీ అర్థం అవుతుంది, కానీ మీకు అర్థం అవుతుంది నేను ఇలా ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. ఎవరైనా పద్దెనిమిది ఏళ్ల లోపల అమ్మాయినైనా సరే అబ్బాయినైనా సరే, పదిహేను ఏళ్ళ నుంచి డెబ్బై ఎనభై ఏళ్ళు వందేళ్ళు ఉన్నోడైనా ఆ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మిస్బిహేవ్ చేస్తే ఏంటి? వెంటబడటం, టీజింగ్ చేయడం, థ్రెటన్ అంటే బెదిరించడం, రెండోది చిన్న చిన్నగా ప్రైవేట్ పార్ట్స్ని తాకడం, లేకపోతే ఎక్కడెక్కడో టచ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఆ సెక్షన్లకు వస్తాయి. దానికి మినిమం శిక్ష ఎంతో తెలుసా? పదేళ్ళు, తగ్గించడానికి కూడా లేదు. రెండోది ఇన్వెస్టిగేషన్ కూడా దానికి పక్కాగా అట్లా ఉంటుంది. ఆ యాక్ట్ అలా చేశారు. రెండు వేల పన్నెండులో వచ్చింది యాక్ట్. ఎందుకు వచ్చింది? అమ్మాయిలు చాలామంది, ఎక్కువ భాగం అమ్మాయిలు, కొద్ది మంది అబ్బాయిలు వీటి వల్ల నష్టపోయి వాళ్ళ లైఫ్ చాలా ఇదైపోతుంది. ఏంటి? పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లలకి, పదమూడేళ్ల పిల్లలకి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుంది. దానివల్ల విక్టిమ్, దీంట్లో రూల్స్ ఉన్నాయి. ఏమున్నాయి? విక్టిమ్ కాంపన్సేషన్ అనేది ఉంది. మీకు ఐదు లక్షలు, కానీ పోయిన పరువు వస్తుందా? పోగొట్టుకున్న ఇది పో వస్తుందా? రాదు, కొద్దిగా మాత్రమే. అందుకే కాకముందే విక్టిమ్స్ కూడా చెప్తున్నాం మేము, ఆడపిల్లలకు కూడా. ఇప్పుడు దాకా అందరు ఇచ్చిన వాళ్ళు చాలా వాల్యుబుల్ మెసేజెస్ ఇచ్చారు. ఎందు ఏంటి మీరు అది మెయిన్ పాడైపోవడానికి కారణం ఏంటి? ఇన్స్టాగ్రామ్లు, సెల్ ఫోన్లే. దాన్ని కొంచెం ఎలా వాడాలనేది తెలుసుకోండి. మీకు తెలియదు, మీ తల్లిదండ్రులు చెప్తారు, కానీ మీరు ఎందులో ఉన్నారు? టీనేజ్లో ఉన్నారు. టీనేజ్లో ఉన్నందువల్ల ఏంటంటే తల్లిదండ్రులు చెప్పేది వీళ్ళు మాకు చెప్తారా అనిపిస్తుంటుంది ఇరవై ఏళ్ళ దాకా. మేమందరం కాకపోతే ఆ కాలం వేరు, మాకు అప్పుడు అవేర్నెస్ వేరు. పాతకాలంలో ఏంటంటే అమ్మాయిలు ఎక్కువ ఇది లేదు, అబ్బాయిలు కూడా కొన్ని వాల్యూస్ అది. కానీ ఇప్పుడు సొసైటీ మొత్తం మారిపోయింది. ఏంది? టెక్నాలజీ ఎంత మంచి చేస్తుందో చెడు కూడా అంతే చేస్తుంది. చె- మంచి ఏంటి? సబ్జెక్ట్ వస్తుంది. ఇప్పుడు మాకైతే ట్యూషన్ చెప్పించుకోవాలంటే ఎవరు చెప్తారు, ఎక్కడికి ఎక్కడెక్కడికో వెళ్ళాలని అప్పట్లో మేము చదువుకోవడానికి. కానీ మీకు యూట్యూబ్లో ఆన్ చేస్తే పేపర్స్, మోడల్ అన్నీ వస్తున్నాయి. అంటే మా పిల్లలు అలా యూజ్ చేస్తున్నారు. అంటే మా పిల్లలు మంచి యూజ్ చేసుకుంటున్నారు. ఏది? పెంపకం వల్ల ప్లస్ ఏదో ఒకటి వాళ్ళ అవగాహన. కానీ కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు? చెడుకి వెళ్ళిపోతున్నారు, అవేవో అట్రాక్ట్ అని. రెండోది, పద్దెనిమిది ఏళ్ల పిల్లలు, మగపిల్లోడైనా ఆడపిల్ల అయినా ప్రేమ అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకోను. ప్రేమ కాదు, అట్రాక్షన్. మీకు ఉంది కెరీర్. కెరీర్ ఇప్పుడు లవ్ మ్యారేజ్కి అగైన్స్ట్ కాదు ఎవరు, కానీ ఎప్పుడు చేసుకోవాలి? ఇరవై ఏళ్ళ తర్వాత మీరు డెసిషన్ తీసుకుంటే అప్పుడు మీకు మంచి డెసిషన్ వస్తుంది.
లైఫ్ సెటిల్
అప్పుడు నిజంగానే మీకు సం నీకు తగినోడు లేకపోతే ఆ అబ్బాయికి ఆ అమ్మాయి తగింది అనుకుంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు.
మంచి క్వశ్చన్.
ఎన్నో లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి. మా కళ్ళ ముందు తొమ్మిదేళ్ళు అట్లా ప్రేమించుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు. కానీ ఈ వయసులో అది కరెక్ట్ కాదు. ఇప్పుడు దేని మీద పెట్టాలి మీరు? విద్య, స్పోర్ట్స్. స్పోర్ట్స్ పెట్టుకోవచ్చు, అందరూ కలిసిమెలిసి ఆడుకోవడం, అలాంటి ఎంత హెల్దీ అట్మాస్ఫియర్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఇంక దీంట్లో ఇంకో రెండు సెక్షన్లు ఉన్నాయి, నాలుగు ఆరు అని చాలా డేంజరస్ సెక్షన్స్. ఇదే నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను చూసిన వాటిల్లో కూడా ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళ అమ్మాయి, పదహారు ఏళ్ళ అమ్మాయి స్కూల్కి వెళ్తూ కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఆటో డ్రైవర్లు మెయిన్ ఎక్కువ వస్తున్న కేసులు.
వారు చెప్పే మాటలు నమ్మేసి ప్రేమించానంటే సరే వెళ్ళిపోతున్నారు. రెండోది వాళ్ళతో ఎక్స్టెండ్కి వెళ్ళిపోతున్నారు ఫిజికల్గా కూడా కలిసియడం, దానివల్ల వీళ్ళకి ప్రెగ్నెంట్ రావడం, కొంతమంది ప్రెగ్నెన్సీ అంత చిన్న వయసులో వచ్చి ఉండలేక ఎలిమినేషన్ లేకపోతే కొంతమంది చనిపోతున్నారు అమ్మాయిలు. ఇంత నష్టం జరిగింది. ఆ అబ్బాయి కొంతమంది నిజంగానే ఇష్టపడి చేసినా కొంతమంది మోసం చేస్తున్నారు, కొంతమంది ఏమో కరెక్ట్గా అయిపోగానే నువ్వెవరో తెలియదు అన్నట్టు ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా అది మోసం గలకే కాబట్టి శిక్ష పడాల్సిందే, మినిమం ట్వంటీ ఇయర్స్ లైఫ్ దాకా. ఒక పంతొమ్మిదేళ్ల పిల్లోడు ఎగ్జాంపుల్ చెప్దాం, అతను కూడా పంతొమ్మిదో అంతో ఈ అమ్మాయి పదహారేళ్ళ అమ్మాయిని ప్రేమిస్తున్నారు. మా దగ్గరకు వస్తున్నాయి లవ్ అఫైర్స్. లవ్ అఫైర్స్ అంటున్నారు, ఇద్దరు ప్రేమించుకున్నాము మేము, ఆ అమ్మాయి కూడా మాకు దగ్గరకు వచ్చింది అంటున్నారు. కానీ కోర్టు అది యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఆ యాక్ట్లో అమ్మాయిలకి ఎక్కువ నష్టం జరుగుతుందన్న ఉద్దేశంతో ఏం పెట్టారంటే పద్దెనిమిది ఏళ్ల లోపు అమ్మాయి, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చిన అబ్బాయి దగ్గరికి అది కన్సెంట్ కాదు కాబట్టి ఆ అబ్బాయి శిక్షకు అర్హుడు అంటున్నారు. ఇవన్నీ అవగాహన ఉండట్లేదు. ఏంటి మేమిద్దరం ప్రేమించుకున్నాం, ప్రేమించుకుంటే తప్పేంటి, నన్ను ఎందుకు? కానీ పోక్సో కోర్టుకి ఆ అబ్బాయి అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఒక నరకం చూస్తున్నా, నేను చూస్తున్నాను ఎండింగ్ దాకా చేశాను. కొంతమంది ఏడ్చేస్తూ ఉంటారు, మేమేం చేయలేదు అంటే ఆ అబ్బాయి కెరీర్ మీద ఉంది, కానీ తప్పు ఎక్కడ చేశాడంటే ఈ లవ్ చేయడమో తిరగడమో దీనివల్ల. అందుకే అబ్బాయిలైనా అమ్మాయిలైనా అబ్బాయిలు పద్దెనిమిది ఏళ్ల లోపల అమ్మ ఎవరి జోలికి మీరు వెళ్ళకూడదు, మీకు అది అసలు సబ్జెక్ట్ అలానే అనుకోవాలి. ఇది ఇప్పుడు కాదు ఆ టైము, అట్రాక్షన్ అయినా సరే అది అటు వాటి గుండా వెళ్ళకూడదు. వెళ్ళకుండా చక్కగా చదువుకొని ఆటల్లో కూడా మీరు అంతే ఫిజికల్ అంటూ ఉంటూ ఒక సిస్టమాటిక్ లైఫ్ తోటి పైకి రండి. మీరు రేపు ఈ స్టేజ్లో మా మా ప్లేస్లో వచ్చి మీరు మాట్లాడచ్చు, కొంతమంది ఉండొచ్చు. ఎవరైతే అలా ప్లాన్గా వెళ్ళి వెళ్ళి సాధన చేస్తారో ఖచ్చితంగా మంచి పొజిషన్కి వెళ్తారు. బిలో పావర్టీ అంటున్నారు అందరూ. మీకేమి మీ మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి తీసుకొస్తున్నారు. ఈ కాలం చాలా మంచిది గర్ల్స్కి. ఒకప్పుడు గర్ల్స్కి పిల్లల్ని పంపించేవాళ్ళు కాదు. నా క్లాస్మేట్స్ టెన్త్ రాగానే చాలా మందికి పెళ్ళిళ్ళు చేసేసారు. అంటే మేము మా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేశారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాం, ఇక్కడ దాకా వచ్చాం, సమర్థత ఉంది. మనం ఎలా ఒక ఎయిమ్ పెట్టుకోవాలి, ఒక సాధించాలని అనుకోవాలి, చేయాలి. ఇంకా సెక్షన్స్, రూల్స్, అదే విక్టిమ్ కాంప అన్నీ చాలా ఉన్నాయి. చెప్పాలంటే చాలాసేపు పడుతుంది, కానీ మీరు అయిన తర్వాత అదే ముందు నుంచే నాకు చాలా షార్ట్ కట్లో చెప్పన్నారని మీకు అందరికీ ఇలా చెప్తున్నాను. ఇంకొకటి ముసలి వాళ్ళు కూడా మేడం కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే మేము రోజు అదే చేస్తామని చెప్పి ప్రతిరోజు బాధపడుతుంటాం, ఏంటి వీళ్ళు ఇలా అయిపోతున్నారు. అరవై ఏళ్ళు తాత కదా అనుకుంటారు, తల్లిదండ్రులు కూడా వచ్చి అదే చెప్తున్నారు, తాత లాంటి వాడని మేము పంపించామమ్మా. చిన్న పిల్లల్ని చాలా దారుణంగా లైంగిక వేధింపులు చేస్తారు. మగ పిల్లలవి మా దగ్గర దాదాపు పది కేసులు దాకా ఉన్నాయి. ఏంటి అయితే ఇదే తెలియని వాళ్ళతో ఎక్కించుకున్నారన్నారే, అలాగే ఎవరో వెళ్తుంటారు, బైక్ డ్రాప్ చేయమంటున్నారు మీరు, ఆయన బై బైక్ డ్రాప్ చేయడానికి వేసి ఫీల్డ్స్లోకి తీసుకెళ్ళి లైంగిక వేధింపు. అలా పది మంది అబ్బాయిల మీద ఇప్పుడు గన్నవరంది అదే ఆరేళ్ల పిల్లవాడు. రెండోది ప్రాస్టిట్యూషన్ కూడా అబ్బాయిలతో చేయిస్తున్నారు. అంటే అబ్బాయిని తీసుకెళ్ళి కొంతమంది ఉన్నారు, ఏంటో ఏంటంటే కాలం అయ్యే కొద్దీ ముదిరిపోయి పిచ్చి ఆలోచనలు వచ్చి అబ్బాయిలతోటి సెక్స్ ఇష్టపడుతున్నారు. అంటే అట్లా అలా ప్రాస్టిట్యూషన్ చెప్తున్నారు. రెండోది ప్రాస్టిట్యూషన్ కూడా అమ్మాయిల్ని, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి అలాంటి కేసులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎన్నోసార్లు అలా బలవంతంగా చేసేవాళ్ళు ఎప్పుడో తప్పించుకొని ఆ కేసులు చూస్తూ ఉంటే ఆడపిల్లలు పడే అదే హ్యూమన్ హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా అదే. ఇవన్నీ కూడా పద్దెనిమిది ఏళ్ళ పిల్లలకి చాలా జరుగుతుంది. ఎక్కువ భాగం అమ్మాయిలు, లెస్ పర్సంటేజ్ అబ్బాయిలు. కాబట్టి అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అసలు ఆ సబ్జెక్ట్ చెప్పినట్టు తెలియని వాళ్ళతో మాట్లాడడం కానీ ముసలోళ్ళైనా వద్దు. ఎందుకంటే కొంతమంది ముసలోళ్ళ మైండ్ బాగాలేదు, మేము చూస్తున్న బట్టి, అందరినీ నేను అంటలేదు. అది అందుకని ఎవరు ఎలాంటి వాళ్ళో కాబట్టి కొత్త వాళ్ళతో మీరు పక్కింటోడైనా పక్కింటి ఆయనైనా ఏదో టెంపరీ కదా మీరు రెంటుకుంటే అట్లా ఉంటారు. అలా కూడా ఒకే ఇంట్లో ఉంటూ ఒకే ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ పిల్లల్ని పైకి తీసుకెళ్ళి అలా చేయడం అనేది మేము చాలా చూస్తున్నాం ఇన్సిడెంట్స్. కాబట్టి తెలియని వ్యక్తులతో మగవాళ్ళతో అనేది ఎంతవరకు అంతవరకు అందరితో పాటు ఊరికే జస్ట్ సబ్జెక్ట్ మీ తల్లిదండ్రుల ముందరే మా అట్లాంటివి పర్వాలేదు, అస్సలు మాట్లాడు ఎందుకు ఆపుతున్నారు మీ తల్లిదండ్రులు ఇలాంటివి? రేపు పరువు అనేది మనకి ముఖ్యమే, రెండోది మనం నష్టపోకూడదు. దానివల్ల విక్టిమ్ కెరియర్ మొత్తం ఇదైపోతుంది, అబ్బాయిల కెరియర్ ఇదైపోతుంది. ఇలా లేకుండా చూసుకోండి. మీరు ఇంకా మంచి ఉన్నతి దానికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.